గ్యారెంటీ ఇవ్వలేమని చెప్పి ఎన్డిఏసిఏ చెప్పారు ఆయన చీల్చి చెడ్డాడుతానంట అందుకనే ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం మా బడ్జెట్ చూడండి కేసీఆర్ గారు మాట్లాడిన మాటలు చూడండి ఇవాళ ఇంకా వారం రోజులలో లక్షణాలు చేస్తున్నాం ఆగస్టు పదిహేనుకు రెండు లక్షల లోపు చేస్తున్నాం మిగిలిన అన్ని పథకాలు కూడా ఒక్కొక్కటి రైతు ఇచ్చే పన్నెండు వేలు కూడా త్వరలో ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి మా ఫైనాన్స్ మినిస్టర్ గారు ప్రసంగంలో చెప్పారు అందుకని కేసీఆర్ గారు ఎనిమిది నెలలు ఇంట్లో పండుకొని మధ్యలో రెండుసార్లు అసెంబ్లీ నడితే కూడా అసెంబ్లీకి రాకుండా నిన్న వచ్చి కానీ చీల్చి చెన్నాడతా కాదు ప్రజలు మొన్న నిన్ను పార్ అసెంబ్లీ ఎన్నికలతో పాటు పార్లమెంట్ ఎన్నికల్లో చీల్చి చెన్నాడి ఏడు సీట్లల్లో డిపాజిట్ పోగొట్టి తొమ్మిది సీట్లల్లో మూడో స్థానానికి పరిమితమై ఇంకా కూడా మాట్లాడుతున్నామంటే కేసీఆర్ గారు నీ స్థానంలో ఎవరున్నా నేనున్నా ఇంకొవరున్నా ఎప్పుడో రాజకీయాలు బంద్ చేసుకొని నా పార్టీని మూసేసుకొని శాశ్వతంగా రాజకీయాలకైనా విరమించుకోవాలి నీకు వచ్చిన రిజల్టు నువ్వు అంత బ్రహ్మాండంగా పరిపాలించుంటే పదిహేను అధికారం ఉన్నావు అని ఒక్క సీట్లో నిలవలేదు ఏడు సీట్లలో డివైడ్ పోయినాక ఇవాళ మమ్మల్ని చార్ తీర్చి చెందాడుతావు మాట్లాడుతున్నాను నువ్వు మాట్లాడిన మాట్లాడుతుంటు పబ్లిక్ టీవీలో వ్యవసాయ రంగానికి ఎప్పుడైనా డెబ్బై రెండు వేల కోట్లు పెట్టినాను వ్యవసాయ రంగం అంటే ఒక లోన్ మాఫీ చేయడం ఒక రుణమాఫీ చేయడం రైతు బంధే కాదు స్ప్రింక్లర్ వేయడం డ్రిప్ ఇయర్ వేయడం రైతులకు సబ్సిడీలు ఇవ్వడం ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు తీసుకొస్తానికి మా ముఖ్యమంత్రి గారు మా ఫైనాన్స్ మినిస్టర్ గారు మా క్యాబినెట్ మినిస్టర్ అందరం కూర్చొని ఇలా రైతు బడ్జెట్ పెట్టాం నిజంగా ఇలా ఒక దేశ చరిత్రలో ఒక చిన్న రాష్ట్రంలో ఒక వ్యవసాయ రంగానికి లక్ష కోట్లు ఖర్చు పెడుతున్నామంటే రైతులందరూ కూడా అర్థం చేసుకొని మమ్మల్ని ఆశీర్వదించాలని తప్పకుండా కేసీఆర్ గారు నిన్న మాట్లాడిన అహంకారమైన మాటలు చీర్చి చెడ్డాడుతా అన్నాడు ఒకటే తప్పాలో లక్ష రూపాయలు ఎప్పుడైనా ఆ కేసీఆర్ లక్ష రూపాయలు రుణమాఫీ అని నాలుగు ఆరు వాయిదా పద్ధతులు వేస్తే బ్యాంకు వడ్డీకే తీసుకుపోయాయి ఇలా ఆరు వేల మంది రైతులు ఇలా పదకొండు లక్షల మంది రైతులకు ఒక్కోసారి ఎనభై తొంభై లక్షల మాఫీ అయ్యే ఇంకా వారం రోజులు లక్షణ ఒక్కసారి లక్షణ రెండు లక్షలు ఎప్పుడైనా రైతుకు చరిత్రలో గతంలో మన్మోహన్ సింగ్ మాఫీ చేశారు సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అందుకే మా జిల్లాకు సంబంధించిన నీటిపారుదల ప్రాజెక్టు సొరంగా నుంచి మొదలు పెడితే బ్రాహ్మణ విలయంలో కూడా పది రోజులలో ట్రయల్ అని చేస్తున్నాం డిసెంబర్లో వరకు కూడా కాలువలు పూర్తి చేయడం దాని తర్వాత సొరంగానికి మార్గానికి సంబంధించి కూడా అమెరికా నుంచి కూడా ఒక మిషన్ బేరింగ్ కూడా పదవ తారీఖు లోపు అక్కడి నుంచి బయలుదేరుతున్నది అవసరం అమెరికాకు ముఖ్యమంత్రి గారి పర్యటనలో నేను కూడా ఆ కంపెనీని సందర్శించి ఇంకా పనులు వేగవంతం చేయాలని పోయే ఆలోచనలో ఉన్న ఇంకా డిసైడ్ చేయాలి నా ప్రోగ్రామ్ ఇక్కడ ప్రోగ్రామ్స్ బట్టి నా ప్రోగ్రామ్ బట్టి ఏ బస్సులో సురంగం పూర్తి చేస్తాం నాలుగు లక్షల ఎకరాలకు ఇంకా లక్ష వెళ్ళ బ్రాహ్మణ వెళ్ళంలో కూడా సురంగం లింక్ ఉంటుంది సొరంగం ఎప్పుడు నీళ్ళు వస్తే గ్రావిటీ మీద మా బ్రాహ్మణ వెల్లవలకి ఎప్పుడు లిఫ్ట్ చేసుకొని ఆడించి కాల్వల ద్వారా కట్టంగూరు నల్గొండ మండలం అటు మునుగోడు కొంచెం అటు కొంచెం ఇస్తాం దానికి ఇవాళ గ్రీన్ ఛానల్లో పెట్టి మన వంద కోట్ల రూపాయలు డబ్బులు కూడా రిలీజ్ చేసినాం ఇవాళ పది ఏళ్ళు పదివేలు నల్గొండ జిల్లా మర్చిపోయాను నల్గొండేది మర్చిపోయాం కాళేశ్వరంకుండా మొదలు పెట్టి పాలమూరిని మర్చిపోయాను ఖమ్మం ఊరిని మర్చిపోయాం అందుకనే ఇవాళ ప్రజలు తీర్పిచ్చును నువ్వు అందుకనే నిన్న మా మాట్లాడిన మాటలు తీర్చి చెన్నార్త ఇవన్నీ ఒకటో తారీఖు ఉద్యోగులకు జీతాలు చే ఇవ్వలేని చేతగాని కానీ